భార్యాభర్తలిద్దరూ కలిసి పిల్లల్ని తీసుకుని పార్కుకు వెళ్తారు. పిల్లలు ఆడుకుంటూ ఉండగా భార్య వచ్చి మిమ్మల్ని ఒక మాట అడగాలండి అంటుంది భర్తతో. లేటెందుకు అడుగు అంటాడు భర్త వెటకారంగా. ఏం లేదండి, ఒక నెల నుంచి మీరు ఆఫీసు నుండి లేటుగా రావడం లేదు. తరచుగా మమ్మల్ని బయటికి తీసుకుని వెళ్తూ పిల్లలతో హోంవర్క్ చేయిస్తూ వారితో గడుపుతూ నాతో చాలా ప్రేమగా ఉంటున్నారు. కారణం ఏంటో తెలుసుకుందామని అంటూ కాస్త భయంగానే అడుగుతుంది ఆమె. అదేం లేదే, నేను మామూలుగానే ముందులాగానే ఉన్నానే, నీకెందుకు అలా అనిపిస్తుందో అర్థం కావడం లేదు మరి అంటాడు భర్త. నిజం చెప్పండి, మీ మొహంలో తేడా కనిపిస్తుంది, కొంపతీసి చిన్న ఇల్లు కానీ పెట్టలేదు కదా అని అంటుంది భార్య. అమ్మో నీకు దండం పెడతానే, అలాంటి ఆలోచన కూడా రానివ్వకు అంటాడు భర్త. అయితే నాకు నిజం తెలిసి తీరాల్సిందే చెప్పండి అంటుంది ఆమె. విషయం ఉంది కానీ నువ్వు అనుకున్నట్లు కాదు అంటూ తన డైరీ నుంచి ఒక ఉత్తరాన్ని తీసి భార్య చేతిలో పెడతాడు. ఆ ఉత్తరాన్ని వణుకుతున్న చేతులతో తెరిచి చదవసాగింది భార్య. ఆ లెటర్ తన అత్తగారు కొడుకుకి రాసిన ఉత్తరం. కన్నీళ్లతో నిండిన కళ్లతో చదవసాగింది. ప్రియమైన కుమారునికి, ఎప్పుడో ఒకరోజు ఈ లెటర్ నీ చేతికి దొరుకుతుందని ఆశతో రాస్తున్నాను. కాస్త ఓపికతో పూర్తిగా ఈ లెటర్ చదువు నాయనా. ఈ తల్లి మనసును అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను. మీ నాన్నని పెళ్లి చేసుకోకముందు నేను టీచర్ని. పెళ్ళైన తర్వాత నువ్వు పుట్టావు. మీ నాన్నకి అదృష్టం కలిసి వచ్చింది, బాగా సంపాదించసాగారు. నీకో చెల్లి పుట్టాక నేను ఉద్యోగం చేయడం మానేశాను. మీ నాన్నగారు చాలా బిజీ అయ్యారు. వివాహం అయిన ఒక్క సంవత్సరం ఎలాంటి బాధ లేకుండా ఉంది. తరువాత అన్నీ ఎదురుచూపులే. మీ నాన్న కోసం ఎదురుచూపులు. ఆయనకు ఆదాయంపై మోజుతో సమయానికి ఇంటికి రారు. మీరే నాకు దిక్కు, మీతోనే నా సంతోషం. ఉదయం లేవగానే మీరు రెడీ అయి స్కూలుకి వెళ్తారు. మీ రాక కోసం ఎదురుచూపు. అలా మీరు పెద్దవారైపోతారు. నాతో మాట్లాడటానికి కూడా సమయం ఉండేది కాదు. అవసరానికో మాట అంతే. ఉద్యోగాలు వచ్చేశాయి మీకు, మీ హడావిడి మీది. మీరు తిరిగి ఇంటికి వచ్చేదాకా ఎదురుచూపు. రాగానే అలసిపోయి భోంచేసి పడుకుంటారు. వంట బాగుందని కానీ బాలేదని కానీ చెప్పడానికి కూడా మీకు టైం ఉండేది కాదు. నువ్వు కూడా బిజీ అయిపోతావు. నీ చెల్లెలికి పెళ్లి చేశాము. తను హాయిగా విదేశాలకు వెళ్ళిపోయింది. ఆమె సంసారం ఆమెది. వారానికి ఒక్కసారి మాత్రమే 2 నిమిషాలు ఫోన్లో మాట్లాడేది. అలా రోజంతా ఆమె ఫోన్ కోసం ఎదురుచూపు. మీ నాన్నకు ఆరోగ్యం పాడై ఇంట్లో ఉంటే ఆయనకి సమయానికి ఆహారాన్ని అందివ్వడానికి, టాబ్లెట్స్ అందించడానికి ఎదురుచూస్తూ గడిపేదాన్ని. చూసావా, నా బ్రతుకంతా ఎదురుచూపులోనే ముగిసిపోయింది. నీకు భార్య, కూతురు, కొడుకు ఉన్నారు. బ్రతికి ఉన్నప్పుడు చెప్పలేకపోయాను. చనిపోయే ముందు ఈ ఉత్తరం రాస్తున్నాను. మీ నాన్నగారు ఆరోగ్యం బాగా లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు కూడా టాబ్లెట్స్ ఇస్తావా, అన్నం పెడతావా, అవసరానికో మాట అంతే. పేపర్ చదవడానికి టైం ఉంటుంది. నాతో మాట్లాడటానికి టైం ఉండదు మీ నాన్నకి. మీ సంగతి సరే సరి. వయసులో సంపాదన మోజులో పడి నాతో మాట్లాడటానికే టైం లేదు మీ నాన్నగారికి.
ఇక ఈ వయసులో మాట్లాడటానికి ఏముంటుంది? ఎదురుచూపు, ఎదురుచూపులతోనే ఈ జీవితం మొత్తం గడిచిపోయింది. నాలాగా నీ కూతురో నీ కొడుకో ఇలా ఉత్తరం రాయకూడదనే ఉద్దేశంతో ఈ లెటర్ రాస్తున్నాను. ఇంట్లో ఉండే ఆడవారికి కూడా మనసు ఉంటుందని, మన కోసమే బ్రతుకుతుందని గ్రహించు. నేను ఎదురు చూసినట్లు నీ భార్యని బాధ పెట్టవద్దు. మనసు విప్పి తనతో అన్నిటినీ షేర్ చేసుకో. నిన్నే నమ్ముకొని నీవే లోకంగా వచ్చిన నీ భార్యతో పిల్లలతో కొద్ది సమయమైనా గడుపు. వారిని నిర్లక్ష్యం చేయవద్దు. ఇదే నా చివరి కోరిక. కోడలు, మనవడు, మనవరాలు జాగ్రత్త. నా పరిస్థితి నా కోడలికి రాకుండా చూసుకో. తనకు ఒక మనసు ఉంటుందని, అందులో మీరే ఉంటారని, తనని శ్రద్ధగా చూసుకోవాలని, ప్రేమని అందించాలని కోరుకుంటుందని అర్థం చేసుకో. మనిషిగా ముందు గుర్తించు. యాంత్రికంగా జీవించి నాలా బాధపడుతూ ఎదురుచూపులతో కాలాన్ని వెళ్ళదీయనీయకు. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే ఈ తల్లి కోరుకుంటుంది. ఉంటాను. మీ మంచి కోసమే ఎదురు చూసే నీ తల్లి. అత్తగారి లెటర్ వల్ల భర్తలో వచ్చిన మార్పుకి సంతోషపడుతుంది భార్య. దయచేసి కుదిరినప్పుడల్లా మీ కుటుంబంతో సరదాగా గడపండి. వారి మనసును బతికి ఉన్నప్పుడే గెలుచుకోండి. యాంత్రిక జీవనానికి అలవాటు పడుతూ మీ సంసారమే మీకు అన్నింట్లో తోడుంటారన్న విషయాన్ని మర్చిపోకండి.